Audio Jungle.
Nine TV digital స్వాగతం. కొయ్యూరు ప్రాథమిక వైద్య కేంద్రాన్ని సందర్శించిన టూరిజం డైరెక్టర్ కిల్లు రమేష్ నాయుడు. ముప్పై మూడుకి పెరిగిన ఫుడ్ పాయిజన్ బాధిత విద్యార్థులు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండల కేంద్రం గిరిజన సంక్షేమ ఆశ్రమ వసతి గృహంలో ఫుడ్ పాయిజన్ బాధిత విద్యార్థులను స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సందర్శించి విద్యార్థులను పరామర్శించారు. పీహెచ్సీ డాక్టర్ హేమలత రెడ్డి ద్వారా వివరాలు అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ హేమలత రెడ్డి మాట్లాడుతూ అస్వస్థతకు గురైన విద్యార్థినీలు పద్దెనిమిది నుండి ముప్పై మూడుకి చేరిందన్నారు. ఐదుగురు విద్యార్థులను డిశ్చార్జ్ చేయగా ఒకరిని మెరుగైన వైద్యం నిమిత్తం నర్సీపట్నం రిఫర్ చేశామన్నారు. ప్రస్తుతం కేజీహెచ్లో ఉన్న ఇద్దరు విద్యార్థులు స్థానిక పీహెచ్సీలో వైద్యం పొందుతున్న అందరి పరిస్థితి నిలకడగా ఉందని తెలియజేశారు. అస్వస్థతకు కారణాలు తెలియజేస్తూ వాటర్ పొల్యూషన్ వల్లే ఈ విధమైన సిమ్టమ్స్ వచ్చాయని వాటర్ పరీక్షలకు పంపించినట్లు తెలియజేశారు. వసతి గృహాన్ని సందర్శించిన రమేష్ నాయుడు మాట్లాడుతూ పరిసరాలలో ఉన్నటువంటి అశుభ్రతను ఎత్తి చూపారు. రోజు రెండుసార్లు వార్చిన గంజి అక్కడ నిల్వ ఉండటంపై సిబ్బందిని మందలించారు. కేజీబీవీ సందర్శించి సమీపంలో ఉన్నటువంటి పది అడుగుల మురికిగుంట దుర్వాసన రావడంపై సిబ్బందిని నిలదీశారు. అధికారులు వెంటనే సమగ్ర విచారణ జరిపి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. తమ వెంట రాజేంద్రపాలెం సర్పంచ్ పీట సింహాచలం, మాజీ ఎంపీపీ గొలుసింగి సత్యనారాయణ, వరహాల బాబు, కాకురి చంద్రరావు, కొర్రి రామ్మూర్తి, పోటుకూరు సత్యనారాయణ, కొర్రు పుల్లయ్య, బాసి విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వాళ్ళైతే వచ్చి వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు మేడం.
ఉమ్, చూసా వాళ్ళ వర్క్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు తర్వాత ఉంటారు కదండి, వాళ్ళు కదా క్లీన్ చేయాలి.
మరి ఇద్దరే కదా మేడం వచ్చింది. ఇద్దరే మేడం వచ్చింది ఇక్కడ.
ఇద్దరు వచ్చారు, ఏమేం చేస్తారు వాళ్ళు?
ఇద్దరు మేడం, ఇద్దరు మేడం అంటే ఉదయం వస్తారండి కరెక్ట్గా, ఇక్కడ కరెక్ట్గా భోజనం చేసి వెళ్తారండి. మరి మధ్యాహ్నం చేసి ఎవరైనా వస్తారు కదా, అర్జెంట్ అయినా వచ్చినప్పుడు ఏం చేయలేము.
ఒక్క విషయం అయ్యా, నేను అడిగిన దానికి సమాధానం.
ఇది మన ఇది టెన్త్ క్లాస్ పిల్లలే తీసారు. తీస్తే ఈ లోపల చిన్న పిల్లోడు జల్లేసాడు బియ్యం.
ఆ, అదే ఆడు అంటే వాళ్ళు ఆడ ఇట్లా తీస్తా అంటే ఆడు చల్లేశాడు.
అదే అక్కడ బియ్యం మూటతో ఉంటే అది మూటతో ఇలా ఇలా జల్లుకుంటున్నాడు.
అంటే చల్లుతా ఉంటే మీరేం చేస్తున్నారు?
మరి ఇంకేం చేస్తాం అంటే ఇంకేం చూసారండి మరి చిన్న పిల్లలు కదా.
కాదు, ఏం చేస్తున్నారు మీరు? ఏం చూస్తున్నారు?
అవి పార అవి పారబోసేసి కడుగుదాం అనుకుని ఈ లోపల కరెంట్ పోయింది.
చల్లుతుంటే మీరేం చేస్తున్నారు? ఏమి కడుగుతారండి? అవన్నీ పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది కదా. ఏం పడకుండా ఏం చూస్తారు? పిల్లోడు చల్లుతున్నాడు అంటున్నారు, అసలు సమాధానాలు ఏం చెప్తున్నారు? ఏదో బాధ్యత రహితంగా చెప్తున్నారు.
అది జల్లాడు జల్లాడు అది డ్రైనేజ్ డ్రమ్ అయితే ఇదండి బయట.
ఏండి?
ఇప్పటివరకు పర్యటించారు మీరు, మీ పర్యటనలో మీకు ఏవి బయటపడ్డాయో చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. నా పేరు Killu Venkataramesh Naidu, A P tourism director మరియు టీడీపీ రాష్ట్ర కార్యదర్శిని. మొన్న ఏదైతే పదిహేనో తారీఖు కొయ్యూరు అంటే రాజేంద్రపాలెం గిరిజన ఆశ్రమ పాఠశాల బాలికలు దగ్గర ఫుడ్ ఇన్స్పెక్షన్ అయ్యింది అని చెప్పేసి చాలా కథనాలు వచ్చాయి. నిన్న బిర్సా ముండా జయంతి కా ఉత్సవాల కారణంగా పాడేరులో ఉండటం వల్ల నిన్న సందర్శనకు రాలేకపోయాము. ఈరోజు మనం మన బాలికల ఆశ్రమ పాఠశాల మరియు అలాగే కేజీబీపీ పాఠశాలను మేము ఇక్కడ స్థానిక సర్పంచ్ గారు, అలాగే ఇక్కడ ఎక్స్ఎంపీపీ గొలుసు సత్యనారాయణ గారు, అలాగే ఆ స్టేట్ లీడర్ కొర్రు రామ్మూర్తి గారు, అలాగే సర్పంచులు, నెక్స్ట్ మన మండల పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి చంద్రరావు గారు, మన టీడీపీ క్యాడర్ అందరూ కూడా వచ్చి రెండు స్కూల్స్ అయితే సందర్శించడం జరిగింది. అలాగే హాస్పిటల్కి వెళ్ళి పిల్లల ఆరోగ్య పరిస్థితిని కనుక్కోవడం జరిగింది.
చెప్పండి
మొదటగా ఏమైందంటే ఆ రోజు ఈవినింగ్ భోజనాలు అయిన తర్వాత ఒక పది మంది బాలికలు అస్వస్థతకు గురయ్యారు.
బాబు, రెండు గ్యాప్ గ్యాప్ ఇవ్వు.
గురైనంటే హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ చేశారు ఇక్కడ స్టాఫ్. తర్వాత ఈ రోజుకి ముప్పై మూడు మంది అక్కడ అంటే పిల్లల ఆరోగ్య క్షీణించి ఇంకా పిల్లల సంఖ్య పెరుగుతూ ఇప్పుడు ముప్పై మూడుకి వచ్చింది. అందులోనే ఒక ఇద్దరికి కొద్దిగా సీరియస్ కండిషన్ ఉంటే వాళ్ళకి కేజీహెచ్ రిఫర్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చి చూడగా ఇంకొక ఇద్దరు పిల్లలు కొద్ది సీరియస్ కండిషన్లో ఉన్నారు, వాళ్ళని కూడా రిఫర్ చేయమని చెప్పేసి ఆ డాక్టర్ మేడం గారికి చెప్పడం జరిగింది. అసలు దీని కారణం ఏంటని అడిగితే వాళ్ళు ఏమొచ్చి డాక్టర్ గారు ప్రాథమికంగా చెప్పేది ఏమంటే ఓన్లీ వాటర్ ప్రాబ్లం ఉందని, వాటర్ ప్రాబ్లం వల్ల ఈరోజు పిల్లల కండిషన్ ఈ విధంగా ఉందని చెప్పేసి అన్నారు. అయితే మేమైతే వాటర్ అంటే వాటర్ అందరు పిల్లలు తాగుతున్నారు కదా, మ్యాక్సిమం వస్తే అందరికి రావాలి కదా అంటే ఇమ్యూనిటీ పవర్ దాన్ని బట్టి వచ్చిందని చెప్పేసి అంటున్నారు. దీని మీద అధికారులందరూ ప్రాథమిక విచారణ చేసి అసలు ఎక్కడైతే లోపం ఉందో అది కనుక్కొని ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తారని, అలాగే మేము ఇక్కడ చూసినటువంటి పరిసరాల్లోని మన బాలికల ఆశ్రమ పాఠశాలలోనైతే ఏదైతే మనం గెంజి వారుస్తున్నామో గెంజి పూర్తిగా బయటికి అవుట్కట్స్కి వెళ్ళట్లేదండి. ఏమని చెప్పేసి హెచ్ఎం గారిని అడిగితే ఇవాళ వార్డెన్ గారు అందుబాటులో లేరు, కేజీహెచ్కి పిల్లల దగ్గర చూడటానికి వెళ్ళారని చెప్పేసి అన్నారు. హెచ్ఎం గారిని అడిగితే అది అవతల ఏమొచ్చి పట్టభూమి ఉంది సార్, అవతల యజమాని ఒప్పుకోవట్లేదండి, దానివల్ల కొద్దిగా స్టాక్ అయిపోతుంది అని చెప్పేసి అన్నారు. కాకపోతే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అయితే కావాలి. అది మేము హెచ్ఎం గారు కూడా చెప్పాము, ఒకసారి కలెక్టర్ గారిని కలండి, పీఓ గారిని కలవండి, అలాగే సంబంధిత అధికారులందరూ కలిసిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే మన పంచాయతీ వారు ఉన్నారో పంచాయతీ డ్రైన్ అన్న అనుసంధానం చేస్తారు ఆ గంజి వెళ్ళటానికి. ఎందుకంటే ఇది నిరంతర ప్రాసెస్, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా గంజి వారుస్తూనే ఉంటాం కాబట్టి, అందులో ఇది మూడు వందల తొంభై నాలుగు మంది పిల్లలు ఉండే స్కూల్ కాబట్టి స్ట్రెంగ్త్ కూడా ఎక్కువే ఉంది కాబట్టి ప్రతిరోజు నిరంతర ప్రక్రియగా మనం గంజి వారుస్తున్నాం కాబట్టి ఆ గంజి అక్కడ ఉంటే టూ డేస్ వన్ డే ఉంటేనే గంజి స్మెల్ భరించలేము. అలాంటిది త్రీ ఫోర్ డేస్ నుంచి అలా ఉండిపోతే యాక్చువల్గా అది లంగ్స్ పట్టేసి పిల్లలందరూ అనారోగ్యం పాలవుతారని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా శ్రీ కలెక్టర్ గారిని, పిఓ గారిని కలుస్తామని చెప్పేసి అన్నారు. కలిసి వీళ్ళు కలిసిన వెంటనే శ్రీ కలెక్టర్ గారు, పిఓ గారు, అలాగే డీడీ గారు కొద్దిగా ఈ స్కూల్కి ఎలాగా విజిట్ చేసే ఉంటారు. వాట్ ఇది గంజి ప్రా వెళ్ళటం అవుట్ అవుట్లెట్ అయితే లేదండి, కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైనా దీనికి సొల్యూషను చేయగలరని చెప్పేసి కలెక్టర్ గారిని మేము కోరుకుంటున్నాం. అలాగే కేజీబీపీ స్కూల్కి వెళ్ళాము. కేజీబీ స్కూల్ దగ్గర ఏదైతే పిల్లలు స్నానం చేస్తున్నారో అక్కడ కూడా నియర్లీ త్రీ హండ్రెడ్ పీపుల్ ఉన్నారండి, త్రీ త్రీ హండ్రెడ్ చిల్డ్రన్ ఉన్నారు. వాళ్ళు స్నానాలు చేసేదంతా ఒక పెద్ద కుండీలా కట్టున్నారు. సిక్స్ ఇయర్స్ బిఫోర్ అంటే అది ఆ సిక్స్ ఇయర్స్ బిఫోర్ దగ్గర నుంచి మొత్తం ఆ వాటర్ అంతా దరిదాపు కూడా ఎవరు కూడా వెళ్ళి నిలబెట్టిన పరిస్థితి ఉంది. వాళ్ళని అడిగితే సిక్స్ ఇయర్స్ ఇట్లే ఉందండి, చాలా మందికి రిపోర్ట్ చేస్తున్నాం వినట్లేదంటే మేము ఒకటే చెప్పాము, ముందు ఆ పిల్లలకి కనీసము ఇప్పుడు ప్రజెంట్ ఆ పిల్లల్ని కొంచెం సురక్షితంగా ఉంచాలంటే ముందు కంచెన కట్టని చెప్పేసి మేము సజెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా రేపటికల్లా కొంచెం అది ఆ దడి అయితే కడతామన్నారు. కానీ దానికి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఉండకపోతే రేపు పొద్దున్న పిల్లలకి అయితే చాలా ఇబ్బందిగానే ఉంది అక్కడ. ఎందుకంటే అది కూడా అవుట్లెట్ వెళ్ళడానికి, వాటర్ బయటకు వెళ్ళడానికి ఛాన్స్ లేదు కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఆ పాండుని మాత్రం అక్కడ నుంచి వేరే రూట్గా మన అధికారులకి మీరు చెప్పితే వాళ్ళు కంపల్సరీగా చర్యలు తీసుకుంటారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా జరగడం చాలా దురదృష్టకరం హాస్టల్లో పిల్లలకి. కాబట్టి మేము కూడా మాస్టర్లు కానీ, అక్కడ ఉన్న హెచ్ఎంస్ కానీ, అలాగే వార్డెన్స్ కానీ, ఇక్కడ ఉండే ఏటీడబ్ల్యూలు కానీ ఒకటే చెప్తున్నామండి, పిల్లల పరిశుభ్రతగా ఉంటేనే మనకి రేపొద్దున ఆరోగ్యంగా ఉంటారు. అది రోజు లోకేష్ బాబు గారు చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపటి నుంచైనా సరే మీరు ప్రతి అధికారి కూడా వెళ్ళి ఏటీడబ్ల్యూ పరిధిలో ఉన్నటువంటి మీరు ప్రతి స్కూల్కి వెళ్ళి వారానికి ఒక్కసారైనా ఒక స్కూల్కి విజిట్ చేసి ఆ పరిసరాలు చేసి, ఎందుకంటే నిన్నగాండు మొన్నే మన జర్రెర్ స్కూల్లోని ఇదే ఇంచుమించుగా యాభై మూడు మంది పిల్లలు అస్వస్థ గురై గురయ్యారు. దేవుడి దయ వల్ల వాళ్ళు కూడా ఏం కాలేదు కాబట్టి సరిపోయింది. ఎవరికైనా ఒక పిల్లడికి ఇన్ఫెక్షన్ కొద్దిగా ఎక్కువైతే మాత్రం అది కొంచెము ఇక్కడైతే ఇన్ఫెక్షన్ కొద్దిగా ఎక్కువే ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా మీ ఎయిటీ డబ్ల్యూస్ కూడా అందరూ కూడా వెళ్ళేసి ఖచ్చితంగా స్కూల్కి వారానికి ఒక రోజైనా మీరు పర్యవేక్షించి అక్కడ ఉన్న పరిసరాలు మొత్తం చూసి ఏమైతే వాళ్ళకి సౌకర్యాలు కావాలో సౌకర్యాలు మీరు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తారని తెలియజేస్తా.
ఖచ్చితంగా మేమైతే మాత్రం ఏ స్కూల్కైనా సరే ప్రాబ్లం ఉన్నా సరే మేము కూడా దగ్గర విజిట్ స్కూల్కి చెప్తాము. అది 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 మీ దృష్టిలో పెడతాం కాబట్టి మీరు కూడా చర్యలు తీసుకుంటారండి ఏటెడ్ పిల్లలకి, అలాగే డీడీ మేడం గారికి, అలాగే కలెక్టర్ గారి గారికి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మీకు మేము విన్నవిస్తాం సార్. ఖచ్చితంగా ఇవి ఉన్న మినిమం నీడ్స్ అనేది ఇక్కడ తీర్చకపోతే పిల్లలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మీడియా మిత్రులందరికీ సెలవు తీసు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.